సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి సండే మార్కెట్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో రుద్ర యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలోని గణనాథునికి పదవ వార్డు కౌన్సిలర్ స్రవంతి విఠలరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. Municipal vice chairman Latha Vijender Reddy సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసిన రుద్ర యువజన సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులతో పాటు రుద్ర యువజన సంఘం సభ్యులు, స్థానిక పదవ వార్డు కాలనీ వాసులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి సంపూర్ణ అనుగ్రహ కత్వేన షష్పద యజుర్వేద సామవేదోऽప్యథర్వణః అంగై సదైతాः సర్వే కవిజ్ఞేషు వర్ధతే. ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణామాప ప్రథమ ఆపోన్నమాపో మదమా నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా. ఒకసారి పుష్పంతో మొత్తం నీళ్ళు చిలకరించండి. పంచామృత స్నాపయామి. మళ్ళీ నీళ్ళు చిలకరించండి. భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భశువాగుంధస్తనోభిः విషేమ దేవైరయ్యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్త్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి వచ్మి సత్యం వచ్మి అవత్వం మారం అవధాతారం అపానూచారూపం అనుస్వానష్టాద్యరూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహిత రక్తం లంబోదరం శూర్పకర్ణం భక్తానిగంబిలం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం దేశ్యాదో ప్రకృతే పురుషాత్ పరం. ఏవం విష్ణుప్రియాయ నమః, జీవిత విత్సలాయ నమః, భక్తజీవితాయ నమః, జీవిత మనోరథాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః, శాస్త్రే నమః, కిన్నదాదేవితాయ నమః, గంగాసుతాయ నమః, గణాధీశాయ నమః, గంభీరాయ నమః, వడవే నమః, అభీష్టవరదే నమః, జ్యోతిషే నమః, అవ్యక్తాయ నమః, అపాకృతపరాక్రమాయ నమః, సత్యధర్మిణే నమః, సఖయే నమః, సర్వామృతయే నమః, మహేశ్వరాయ నమః, దివ్యాంగాయ నమః, మణింగిరిమేఖలాయ నమః, సమస్తదేవతామూర్తయే నమః, విష్ణవే నమః, సుతోత్థితాయ నమః, విఘ్నకార్తకారిణే నమః, విశ్వదృష్టే నమః, విశ్వకక్షాగురాకృతయే నమః, కళ్యాణగురవే నమః, ఉన్నతవేశనాయ నమః, అపరాజితాయ నమః, సమస్త జగదాధరాయ నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, అపరాంగచితయే నమః, శ్రీ విఘ్నే సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిరాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రగురవే నమః, భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః మహతో దేవాయ నమః భవస్య దేవస్య పత్న్యే నమః శర్వస్య దేవస్య పత్న్యే నమః ఈశానస్య దేవస్య పత్న్యే నమః పశుపతేర్దేవస్య పత్న్యే నమః రుద్రస్య దేవస్య పత్న్యే నమః ఉగ్రస్య ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతియుజ్యత ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. సార్ నీరు చూపించి వదిలేయండి. నీవే భవానీ వరా కనులార నిన్నులార నిన్ను చూడ మనసున్నది జీవనమేమో పరికింప క్షణమై వేమయ ఓ కరుణామయ నిగనిగారమునగాని మనదేరయ హరే రార కోరాహర నా భారంబు నీవే భవానీ వరా ఎడ కోరాహర నా భారంబు నీవే భవానీ వరా శివ పరమాత్మ మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో.
ఓ బా, అరటిపండ్లు ఉన్నాయా? ఇక్కడ తీసుకురా, ఒక డజన్ తీసుకురా ఇక్కడ.
సరే జరగండి, కొంచెం జరగండి అంకుల్, జరగండి జరగండి.
పోతిరెడ్డిపల్లి గ్రామంలో సండే మార్కెట్లోని అభయ ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర రుద్ర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా గణపతి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ గణపతి ప్రతిష్టాపన చేసుకొని ప్రతిరోజు కూడా పువ్వులు, పండ్లు, నైవేద్యాలతోటి అంగరంగ వైభవంగా పూజ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు భాగంగా ఇక్కడ మా అభయ ఆంజనేయ స్వామి గుడిలో రుద్ర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
జై గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్, జై హనుమాన్.
సాయంత్రం పూజ చేయడం జరిగింది. స్వామివారు అందరినీ చల్లగా చూడాలని.
గణేష్ నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ఈ రుద్రాజీవన సంఘంలో హనుమాన్ టెంపుల్ సండే మార్కెట్ రోడ్లో గణేష్ నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈరోజు ఆరో రోజు, ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. శంకర్ విజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, విఠల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రుద్రాజీవన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ గణేష్ నవరాత్రులు ఇక్కడ గణేష్ నవరాత్రోత్సవాలు జరగబట్టి ఇది ట్వంటీ థర్డ్ ఇయర్. దేవుని దయతోని అందరు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.